మనం ప్రీవియస్ వీడియోలో సింధు నాగరికత అలాగే ఆర్యుల నాగరికత గురించి ప్రాచీన భారతదేశ చరిత్రలో భాగంగా తెలుసుకున్నాం కదా.
ఈ వీడియోలో మనం మౌర్యుల యొక్క పూర్వయుగం, ఆర్యుల నాగరికత తర్వాత టాపిక్ అయిన మౌర్యుల యొక్క పూర్వయుగం
ఇందులో కవర్ అయ్యే టాపిక్స్ వచ్చేసి ఒకటి షోడశ మహాజనపదాలు, రెండు మగధ రాజ్య విజృంభణ. వీటి గురించి ఈరోజు ఈ క్లాస్లో తెలుసుకుందాము. ఎవరైతే ప్రీవియస్ వీడియోస్ చూడలేదో వాటిని కూడా చూడండి. నేను అన్ని క్లియర్ కట్గా 2-3 ఒక్కొక్క టాపిక్ పైన 3-4 పార్ట్స్గా వీడియోస్ చేయడం జరిగింది, వాటిని కూడా చూడండి. ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళిపోతే మౌర్య పూర్వయుగం 600 BC to 300 BC, pre Mauryan age. క్రీస్తు పూర్వం 600 to 300 BC మధ్యలో ఉన్న కాలాన్ని మౌర్యుల పూర్వయుగం అని, లేదా దానిని బుద్ధుని యుగం అని, లేదా దానిని షోడశ మహాజనపదాల యుగం అని కూడా పిలుస్తారు. మౌర్య పూర్వయుగాన్నే బుద్ధుని యుగం అని పిలుస్తారు మరియు షోడశ మహాజనపదాల యుగం అని పిలుస్తారు. గుర్తుంచుకోండి. ఈ కాలం నాటికి గౌతమ బుద్ధుడు యుగ పురుషుడు కాబట్టి సో బుద్ధుని యుగం అని పిలుస్తారు. అది మన నెక్స్ట్ చాప్టర్లో తెలుసుకుంటాము, బౌద్ధ యుగం అలాగే జైన మతం, బౌద్ధ మతాల గురించి. ఇప్పుడు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి షోడశ మహాజనపదాలు. మొత్తం షోడశ మహాజనపదాలు 16 ఉంటాయి. పాలీ భాషలో రాయబడిన అంగుత్తర నికాయ అనే బౌద్ధ గ్రంథంలో ఈ షోడశ మహాజనపదాలు అనే 16 రాజ్యాల గురించి మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో అంగుత్తర నికాయ ఇదేంటి ఒక బౌద్ధ గ్రంథం, దీన్ని పాలీ భాషలో రచించారు. సో ఇందులో షోడశ మహాజనపదాల గురించి డిస్కస్ చేయడం జరిగింది. అందులో 16 రాజ్యాలు ఉంటాయని డిస్కస్ చేయడం జరిగింది. దీని ద్వారా మనం షోడశ మహాజనపదాల గురించి తెలుసుకుంటున్నాం. ఇందులో 10 రాజ్యాలు గంగా మైదానంలో ఉంటాయి. అలాగే 2 వాయువ్య భారతదేశంలో, ఒకటి పశ్చిమ భారతదేశంలోను, 2 మధ్య భారతదేశంలోను, ఒక రాజ్యం దక్షిణ భారతదేశంలోను, మొత్తం 16 షోడశ మహాజనపదాలు భారతదేశం అంతా విస్తరించాయి. వీటి గురించి మనం ఒక్కొక్క దాని గురించి, దాని రాజధాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ వన్ వచ్చేసి మగధ రాజ్యం. ఈ రాజ్యం అనేది చాలా బలమైన రాజ్యము. దీని రాజధాని వచ్చేసి రాజగృహం లేదా గిరివజ్రం అని పిలుస్తారు. తర్వాత దీని రాజధాని పాటలీపుత్రానికి మార్చబడింది. ఈ మగధ రాజ్యం అనేది బీహార్లో ఉంది అని గుర్తుంచుకోండి. తర్వాత అంగరాజ్యం. అంగరాజ్యం యొక్క రాజధాని చంపానగరి, తూర్పు బీహార్లో ఉంటుంది. కాశీ. కాశీ యొక్క రాజధాని వారణాసి, ఉత్తరప్రదేశ్. కోసల శ్రావస్తి, ఉత్తరప్రదేశ్. వత్స కౌశాంబి, ఉత్తరప్రదేశ్. కురు హస్తినాపురం, ఉత్తరప్రదేశ్. అలాగే హస్తినాపురం మరియు ఇంద్రప్రస్థ కూడా రాజధానులుగా ఉన్నవి. ఇంద్రప్రస్థ అనేది ఢిల్లీలో ఉంటుంది, హస్తినాపురం అనేది ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. నెక్స్ట్ పాంచాల. పాంచాల రాజధాని అహిచ్ఛత్ర, ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. తర్వాత శౌరసేన, ఇది మధురలో ఉంటుంది, ఉత్తరప్రదేశ్. మధుర రాజధాని ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. నెక్స్ట్ మల్లా. మల్లా యొక్క రాజధాని పావా, అలాగే కుషి. పావా అనేది బీహార్లో ఉంటుంది, కుషి రాజ్యం అనేది ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. తర్వాత వజ్జి. వజ్జి యొక్క రాజధాని వైశాలి, బీహార్. అవంతి, ఉజ్జయిని అండ్ మాహిష్మతి, మధ్యప్రదేశ్. చేది, సుక్తిమతి మధ్యప్రదేశ్లో ఉంటుంది. మత్స్య, విరాట నగరం, రాజస్థాన్. గాంధార, తక్షశీల. గాంధార యొక్క రాజధాని తక్షశీల.
Next 15th one Kamboja. దీని రాజధాని వచ్చేసి రాజపురం, వాయువ్యం. ఇది పాకిస్తాన్లో ఉంటుంది. తర్వాత 16th one Asmaka. ఇది చాలా ఇంపార్టెంట్. అస్మక అనేది బోధన రాజధాని. అంటే మొట్టమొదటి ఇది ఏకైక దక్షిణ భారతదేశంలోని ఏకైక మహాజనపదం. అస్మక రాజధాని బోధన. మన తెలంగాణలోని బోధం, ఇప్పుడు ప్రస్తుత నిజామాబాద్ జిల్లాలో బోధన్ అని పిలుస్తున్నారు. అది దక్షిణ భారతదేశంలోని ఏకైక మహాజనపదం అస్మక అని గుర్తుంచుకోండి. నెక్స్ట్
ఈ 16 మహాజనపదాలలో భాగంగా 16 మహాజనపదాలలో 10 మహాజనపదాలు వచ్చేసి గంగా మైదానాల్లో ఉన్నాయి. నెక్స్ట్ 2 మహాజనపదాలు వాయువ్య భారతదేశంలో, అలాగే ఒకటి పశ్చిమ భారతదేశంలో, 2 మధ్య భారత్లో, ఒకటి దక్షిణ ప్రాంతంలో ఉన్నాయి. ఇది మొత్తం 16 మహాజనపదాలు ఉన్నాయి.
ఈ షోడశ మహాజనపదాల గురించి నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మ్యాప్ పాయింటింగ్లో సపరేట్ వీడియో చేస్తాను. ఎందుకంటే మనం ఇలా డైరెక్ట్ చదివితే మనకు అంత గుర్తుండదు, ఎక్కువగా రివైజ్ చేస్తే గుర్తుంటుంది. అలాగే మ్యాప్ పాయింటింగ్లో చదివితే ఈజీగా గుర్తుంటుంది. సో నేను నెక్స్ట్ వీడియోలో ఈ షోడశ మహాజనపదాల గురించి సపరేట్గా మ్యాప్ పాయింటింగ్లో ఒక వీడియో చేస్తాను. ఇవి 1కి 2 సార్లు చదివితే గుర్తుంటుంది. అలాగే చదువుతూ మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. సో ఇవి షోడశ మహాజనపదాల గురించి. నెక్స్ట్ మగధ రాజ్య విజృంభణ గురించి చూద్దాము. అసలు ఈ షోడశ మహాజనపదాలలో మగధ రాజ్యం అనేది చాలా బలమైన రాజ్యం. ఎందుకంటే ఇందులో మగధను పాలించిన రాజులు చాలా బలవంతులు. వారి పరిపాలన వల్ల మగధ రాజ్యాన్ని చాలా బలవంతంగా చేయడం జరిగింది. ఈ మగధ రాజ్య విజృంభణ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. 6వ శతాబ్దంలో విరాజిల్లిన 16 మహాజనపదాల రాజ్యాలన్నీ మగధ అత్యంత గొప్పది. సో నేను చెప్పాను కదా, మగధ రాజ్యం అనేది అత్యంత గొప్పది. ఒక టేబుల్ ఫామ్లో అలాగే ఈ రాజుల గురించి, మగధను పాలించిన రాజ్యాలు, రాజుల గురించి మనం ఈజీగా తెలుసుకుందాం. ఇప్పుడు ఈ మగధ రాజ్యం అనేది 3 రాజ్యాలు, దీనికి సంబంధించి మగధ రాజ్యాన్ని 3 రాజ్యాలు పరిపాలించడం జరిగింది. ఒకటి హర్యాంక వంశం, 2 శిశునాగ వంశం, 3 నందవంశం. మగధ రాజ్యాన్ని పరిపాలించిన వంశాలు 3. అలాగే ఈ హర్యాంక వంశంలో మొట్టమొదటి వంశస్థాపకుడు వచ్చేసి బింబిసారుడు. ఈ బింబిసారుడు మగధ రాజ్యాన్ని సామ్రాజ్య శక్తిగా తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషించాడు. మగధను బలోపేతం చేయడానికి బహుముఖ వ్యూహాన్ని పాటించాడు. ఒకటి యుద్ధాల ద్వారా, అలాగే 2 వైవాహిక సంబంధాల ద్వారా, 3 దైత్వ సంబంధాల ద్వారా రాజ్యాన్ని విజృంభించాడు. యుద్ధాల ద్వారా అంగరాజ్యాన్ని జయించి మగధలో విలీనం చేయడం జరిగింది బింబిసారుడు. అలాగే వైవాహిక సంబంధాల ద్వారా కోసల మహాదేవిని వివాహం చేసుకొని కాశీని వరకట్నంగా పొంది వీటిని కూడా మగధ రాజ్యంలో విలీనం చేశాడు. తర్వాత దైత్వ సంబంధాల ద్వారా అవంతి రాజు అయిన మహాసేనుడికి కామెర్ల వ్యాధి సోకడంతో బింబిసారుని దగ్గర ఉన్న ఆస్థాన వైద్యుడైన జీవకుడిని ఈ మహాసేనుని దగ్గరికి పంపించి చికిత్స చేసి బింబిసారునికి మద్దతుగా చేసుకొని ఇక్కడ ఈ అవంతి రాజ్యాన్ని కూడా మగధలో విలీనం చేయడం జరిగింది. సో ఈ విధంగా రకరకాలుగా వ్యూహాలు పాటించి బింబిసారుడు మగధ రాజ్యాన్ని విజృంభించాడు. ఇక్కడ యుద్ధాల వల్ల అంగరాజ్యాన్ని, వైవాహిక సంబంధం ద్వారా కోసల అవంతిని, దైత్య సంబంధాల ద్వారా అవంతిని ఇలా మగధలో విలీనం చేసుకున్నాడు. నెక్స్ట్ బింబిసారుని తర్వాత అజాతశత్రువు. అజాతశత్రువు అనేవాడు బింబిసారుని యొక్క కొడుకు. సో ఇతను కూడా యుద్ధాల ద్వారా రాజ్యాన్ని బలోపేతం చేశాడు. తండ్రి అయిన బింబిసారుని చంపి మరీ రాజ్యాన్ని జయించాడు. అందుకే ఇతనికి పితృహంతకుడు అనే పేరు కూడా వచ్చింది. మొట్టమొదటిసారిగా తండ్రిని చంపి రాజ్యాన్ని జయించిన మొట్టమొదటి రాజు అజాతశత్రువు, పితృహంతకుడు. అలాగే వజ్జి రాజ్యంతో పోరాడి వజ్జిని కూడా జయించి మగధలో కలిపాడు. కోసల మల్ల రాజ్యాన్ని కూడా జయించి మగధలో విలీనం చేశాడు. ఇలాంటి గొప్ప గొప్ప రాజుల వల్ల మగధ రాజ్యం చాలా విజృంభించింది. నెక్స్ట్ ఉదయనుడు. ఈ అజాతశత్రువు యొక్క కొడుకు ఉదయనుడు. ఉదయనుడు సేనాని శిశునాగుడు. ఈ శిశునాగుడు ఉదయుని చంపేసి శిశునాగ వంశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయునితో హర్యాంక వంశం ఎండ్ అయిపోయింది. తర్వాత శిశునాగ వంశం మొదలైంది. అవంతిని జయించి మగధలో విలీనం చేశాడు. ఈ శిశునాగుడు ఈ ఉదయుని యొక్క సేనాని అయిన శిశునాగుడు ఉదయుని చంపేసి కొత్తగా శిశునాగ వంశాన్ని ఏర్పాటు చేశాడు. అవంతిని జయించి మగధలో విలీనం చేశాడు. శిశునాగుని తర్వాత కాల అశోకుడు. ఇతను ఒక బలహీనుడు. సో అందువల్ల మహాపద్మనందుడు అనే ఈ కాల అశోకుని సేనాది కాల అశోకుని చంపేసి నందవంశాన్ని ఏర్పాటు చేశాడు. ఒకటి హర్యాంక వంశం, రెండు శిశునాగ వంశం, మూడోది నందవంశం. ఈ నందవంశం స్థాపకుడు మహాపద్మనందుడు. మహాపద్మనందుడు నందవంశాన్ని స్థాపించాడు. మోస్ట్లీ ఇక్కడ పేరుతోనే రాజ్యాలు ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నందవంశం అంటే మహాపద్మనందుడు, శిశునాగ వంశం అంటే శిశునాగుడు, ఇట్లా పేర్లతోనే రాజ్యాలు ఉంటాయి. సో ఈ మహాపద్మనందుని గురించి ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఫస్ట్ మొట్టమొదటి శూద్ర కులస్తుడు భారత రాజ్యాన్ని పరిపాలించిన మొట్టమొదటి శూద్రకుల రాజు మహాపద్మనందుడు అని గుర్తుంచుకోండి. అస్మక రాజ్యంతో సహా భారతదేశంలో ఉన్న రాజ్యాలన్నింటినీ జయించాడు. అస్మక రాజ్యం అని ఇక్కడ ఎందుకు స్పెషల్గా మెన్షన్ చేశామంటే మొట్టమొదటి దక్షిణ ప్రాంతం మన తెలుగు ప్రాంతం కాబట్టి అస్మక రాజ్యంతో సహా అన్ని రాజ్యాలను, ఈ షోడశ మహాజనపదాలు అన్నింటిని జయించి ఒక గాంధార, కాంబోజ ఈ వాయువ్య ప్రాంతాలకు సంబంధించి నెక్స్ట్ వీడియోలో సపరేట్ టాపిక్ ఉంటుంది. ఆ రెండు తప్ప మిగతా అన్ని జయించాడు. నెక్స్ట్ ధననందుడు. ధననందుడు ఈ చివరివాడు. 321 BCలో ఈ ధననందుడు అనే అతను చివరివాడు. చంద్రగుప్త మౌర్య అనే రాజు ధననందుడిని చంపేసి 321 BCలో 321 క్రీస్తు పూర్వం 321లో మౌర్య రాజ్యాన్ని స్థాపించాడు. నందవంశాన్ని అంతం చేసి చంద్రగుప్త మౌర్య మౌర్య రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ మనం ఈ మగధ రాజ్య విజృంభణకు సంబంధించి షార్ట్కట్లో ఒక టేబుల్ ఫామ్లో చూసేద్దాము. ఫస్ట్ మగధ రాజ్యాన్ని మూడు రాజ్యాలు పాలించాయి. ఒకటి హర్యాంక, రెండు శిశునాగ, మూడు నందవంశం. హర్యాంక వంశంలో భాగంగా ముగ్గురు రాజులు, ముఖ్యమైన రాజులు బింబిసారుడు, అజాతశత్రువు, ఉదయనుడు. నెక్స్ట్ శిశునాగ వంశంలో శిశునాగుడు, కాలాశోకుడు ముఖ్యమైన రాజులు. తర్వాత నందవంశంలో మహాపద్మనందుడు, ధననందుడు. ఈ ధననందుణ్ణి చంద్రగుప్త మౌర్య చంపేసి 321 క్రీస్తుపూర్వం 321లో చంద్రగుప్త మౌర్య మౌర్య రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మౌర్య పూర్వ యుగంకి సంబంధించి షోడశ మహాజనపదాలు, అలాగే మగధ రాజ్య విజృంభణ. నెక్స్ట్ వీడియోలో మనం ఈ షోడశ మహాజనపదాలకు సంబంధించి మ్యాప్ పాయింటింగ్లో చూసుకొని
తర్వాత ఈ వాయువ్య భారతదేశంపై దండయాత్రలు ఉంటాయి, గ్రీకుల యొక్క దండయాత్రలు, దాని గురించి చూద్దాము. గాంధార రాజ్యానికి సంబంధించి వాయువ్య భారతదేశంలో గ్రీకుల యొక్క దండయాత్రల గురించి చూస్తే మనకు దాని తర్వాత ఈ జైన మతం, బౌద్ధ మతం ఉంటాయి. సో వీటిని చూసినాక వాటిని కూడా చూసేద్దాము. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందనుకుంటే ఛానల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి, నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you so much. Thank you for watching. Do subscribe our channel.